సరిగ్గా తొమ్మిది సంవత్సరాల తర్వాత భద్రాచలం శ్రీ సీతారాముల వారి కళ్యాణానికి ముఖ్యమంత్రి చేతుల మీదుగా పట్టు వస్త్రాలు అందాయి. ఏటా శ్రీరామనవమికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను ముఖ్యమంత్రి సమర్పించడం సాంప్రదాయం కాగా రెండు వేల పదహారు తర్వాత ఆ ఆచారానికి బ్రేక్ పడింది. తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడాది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన సతీమణితో కలిసి భద్రాద్రి రామయ్య కళ్యాణానికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ముఖ్యమంత్రికి సాదర స్వాగతం పలికారు. శ్రీరామనవమి సందర్భంగా జరిగే రాములవారి కళ్యాణాన్ని తిలకించేందుకు రాజకీయ ప్రముఖులతో పాటు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు.
తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు. సరిగ్గా ముహూర్త సమయం. ఈ ముహూర్త సమయానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ద్వారా, వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గీతాపతులు పట్టు వస్త్రాలు, ముత్యాలను సమర్పిస్తూ ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానముల తరఫున దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు.